హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. సో మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. మీకు రివిజన్ నోట్స్, షార్ట్ నోట్స్, మిగతా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి మెటీరియల్స్ అన్ని ప్రతిదీ మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా Zafar Education యాప్లో కూడా అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు ఫ్రీగా ఉన్నాయి. అదేవిధంగా అన్ని రకాల టెస్ట్ సిరీస్లు కూడా ఉన్నాయి. సో మీకు ఎస్జిటి తెలుగు మీడియం, అదేవిధంగా ఎస్ఏ సోషల్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే టీజీడిఎస్సి పైన క్లిక్ చేయండి. అదేవిధంగా ఎస్ఏ బయో, ఎస్ఏ తెలుగు, అదేవిధంగా ఎస్జిటి ఇంగ్లీష్ మీడియంకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేయండి. మీకు యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి మిత్రమా. రైట్, వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. తప్పకుండా మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న మిత్రులు తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే 30,000 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలి. సీఎంకు ఆర్ కృష్ణయ్య గారు అయితే బహిరంగ లేఖ రాయడం అయితే జరిగింది. రాష్ట్రంలో 12,000 పాఠశాలలో పలు సబ్జెక్టులు బోధించేవారు లేకపోవడంతో విద్యార్థులు చదువులో వెనుకబడుతున్నారని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య ఆందోళన వ్యక్తం చేశారు. ఖాళీగా ఉన్న 30,000 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డికి ఆదివారం ఆయన బహిరంగ లేఖ రాశారు. జూన్లో 6,000 మంది ఉపాధ్యాయులు పదవీ విరమణ చేశారని, ఆగస్టులో 4,500 పదోన్నతులు ఇచ్చారని, డిఎస్సిలో ఎంపికైన 2,000 మంది ఉద్యోగాల్లో చేరలేదని చెప్పారు. దాదాపుగా 30,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. సో వాటన్నిటిని భర్తీ చేయాలని నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారికి ఆర్ కృష్ణయ్య గారు అయితే బహిరంగ లేఖ రాయడం అయితే జరిగింది. సో తక్షణమే డిఎస్సి నోటిఫికేషన్ వేయాలని అయితే డిమాండ్ చేయడం అయితే జరిగింది. సో టీచర్ల పోస్టులను తక్షణమే భర్తీ చేయాలి, ప్రభుత్వ పాఠశాలల విద్యా ప్రమాణాల పెంపునకు కృషి చేయాలని అయితే నిన్న చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలలో 12,000కు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని ఆర్ కృష్ణయ్య గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ గమనించినట్లయితే సో అన్ని కలిపి ఇతను ఆదర్శ పాఠశాలలు కావచ్చు, కస్తూరిబా ఇవన్నీ కలుపుకొని 30,000 టీచర్స్ ఖాళీలు ఉన్నాయని చెప్పడం జరిగింది. దీంట్లో ప్రభుత్వ పాఠశాలలో మనం ఏదైతే డిఎస్సి కోసం ద్వారా ఎంపిక చేస్తారో వాటికి సంబంధించి దాదాపుగా 12,000 ఖాళీలు ఉన్నాయి. సో వాటిని నింపాలని చెప్పడం జరిగింది. సో దాంతోపాటు గత డిఎస్సీలో ఎంపికైన 2,000 మంది చేరలేదు, దాంతో భారీగా ఖాళీలు పెరిగాయని చెప్పారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల్లో పాఠశాలలో కూడా నాన్ జైనింగ్ అభ్యర్థులు పెద్ద సంఖ్యలో ఉండడం వల్ల గణనీయమైన ఖాళీలు మిగిలిపోయాయని చెప్పారు. సో ఎయిడెడ్ పాఠశాలలో గత 20 సంవత్సరాలుగా నోటిఫికేషన్ జారీ కాక పోవడంతో ఆదర్శ కస్తూరిబా పాఠశాలలో పార్ట్ టైం ఉపాధ్యాయులతోనే నెట్టుకొస్తున్నారు. ప్రస్తుత పరిస్థితులను ఆయన వివరించారు. సో మొత్తం రిటైర్మెంట్లు, పదోన్నతులు, ఇతర కారణాలతో దాదాపుగా 30,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయైతే చెప్పడం జరిగింది. దీంట్లో ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి దాదాపుగా 12,000 ఖాళీలు ఉన్నాయని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ పోస్టులు అన్నింటినీ వెంటనే రిక్రూట్మెంట్ చేయాలి. దీంట్లో గురుకులకు సంబంధించినవి ఉన్నాయి, దీంట్లో ఆదర్శ పాఠశాలలకు సంబంధించిన ఖాళీలు ఉన్నాయి దీంట్లో. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఖాళీల వివరాలన్నీ కలిపి 30,000 ఖాళీలు ఉన్నాయైతే చెప్పడం జరిగింది. దాంట్లో మన primary schools and high స్కూల్లో కలిపి మొత్తం స్కూల్ వచ్చేసరికి 12,000 టీచర్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో వీటన్నిటిని తప్పకుండా నోటిఫికేషన్ విడుదల చేయాలి, విద్యా ప్రమాణాలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఒక లేఖను రాయడం అయితే జరిగింది. సో తప్పకుండా నిరుద్యోగులు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని ధర్నా కూడా చేయడం జరిగింది నిన్న. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చిక్కడపల్లి లైబ్రరీలో నిరుద్యోగుల నిరసన, ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. చట్టబద్ధత గల జాబ్ క్యాలెండర్ విడుదల చేసి 15,000 పోస్టులతో మెగా డిఎస్సి వేయాలని, 7,500 పోస్టులతో జీపీఓ నోటిఫికేషన్లు విడుదల చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. త్యాగాలు మావి, భోగాలు మీవా అంటూ నినాదాలు కూడా చేయడం జరిగింది. నిన్న నిరుద్యోగులు ముఖ్యంగా అయితే చాలా వ్యతిరేకత అయితే ఉంది. ఎందుకంటే చాలా ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఇప్పటికీ ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయకపోవడం అనేది ఆందోళన కలిగించే విషయం. కాబట్టి తొందరగా జాబ్ క్యాలెండర్ని రీషెడ్యూల్ చేసి మెగా డిఎస్సి నోటిఫికేషన్ని విడుదల చేయాలి. అదేవిధంగా జీపీఓ పోస్టులు మిగిలినటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ని నిరుద్యోగుల ద్వారా భర్తీ చేయాలి. సో ఇదన్నీ నిరుద్యోగుల యొక్క డిమాండ్స్, ప్రధానమైన డిమాండ్స్ ఉన్నాయి. వాటన్నిటిని తొందరగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి నోటిఫికేషన్స్ వేయాలని అయితే ఆ డిమాండ్స్ అయితే రోజు రోజుకైతే పెరుగుతున్నాయి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే, సో యువత ఆవేదనను ముఖ్యమంత్రి దృష్టికి యువత ఆశలు అని హేమంత్ అనే ఒక అభ్యర్థి లేఖ రాయడం అయితే జరిగింది. సో మన దేశంలో కాదు, మన రాష్ట్రంలో కూడా నిరుద్యోగం ఒక పెద్ద సమస్యగా మారింది. సో ఆలస్యం అవుతున్న ఈ చదువుకున్న తర్వాత మంచి భవిష్యత్తు సాధించాలనే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ హేమంత్ అనే వ్యక్తి అభ్యర్థి ఒక లెటర్ని సీఎం గారికి పంపించడం అయితే జరిగింది, చీఫ్ మినిస్టర్ గారికి. మనకు సెప్టెంబర్ 6 రోజు ఈ తానూరు మహబూబాబాద్ డిస్టిక్కి సంబంధించినటువంటి అభ్యర్థి. సో రిక్వెస్ట్ అంటే notification for government job vacancies సంబంధించి రాయడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఆవేదన వ్యక్తం చేశారు. సో ఆయన తరహాలో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది యువత ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నారని చెప్పారు. సో నిరుద్యోగం చాలా ఉందని చెప్తున్నారు. చాలా వేకెన్సీస్ ఉన్నాయి, టీచర్ల కొరత ఉందని ఉన్న సమస్యలన్నింటినీ లెటర్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేశారు. రెవెన్యూలో ఖాళీలు, పోలీస్ శాఖకు సంబంధించి కానిస్టేబుల్ పోస్టులు, ఎస్ఐ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, సో అదేవిధంగా కోచింగ్ చాలా ఖర్చు అవుతుంది, వయసు పరిమితి పెరుగుతుంది, ఇప్పటికీ నోటిఫికేషన్ లేక మొత్తానికి ఒక నిరుద్యోగి యొక్క బాధ మొత్తాన్ని తెలియజేసే ప్రయత్నం అయితే చేశారు. సో ఇది దానికి సంబంధించిన అప్డేట్ మిత్రమా. సో మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కస్తూరిబా గాంధీ బాలికల హాస్టల్లో ఖాళీగా ఉన్న పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం, సంగారెడ్డి జిల్లాకి సంబంధించి ఇది. సో సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ మండలం కేంద్రంలోని కస్తూరిబా గాంధీ హాస్టల్లో 4 ఖాళీ పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ తెలిపారు. నైట్ వాచ్మెన్, అటెండరు, వంట, మరుగుదొడ్లను శుభ్రం చేసే పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. సో అటెండర్, వాచ్మెన్ పోస్టుల కొరకు కనీస విద్యార్హత 10వ తరగతి ఉండగా, సో 18 నుంచి 45 సంవత్సరాల వయసు, మహిళలు అండ్ వంట చేయడానికి వంట మనిషి అనుభవం కలవారు, మరుగుదొడ్లను శుభ్రం చేసేవారు కనీస విద్యార్హత 7వ తరగతి, అదేవిధంగా వయసు 18 నుంచి 45 సంవత్సరాలు ఉండాలి. సో వాచ్మెన్ పోస్టులకు 10వ తరగతి ఉండాలి. ఏదైనా సెక్యూరిటీ సంస్థ నుంచి గుర్తింపు లభించి ఉండాలన్నారు. ఈ పోస్టులకు మహిళలు ఈ నెల 10వ తేదీలోపు కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని అయితే తెలపడం అయితే జరిగింది. సో కేజీబీవీ టీచింగ్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావాల్సి ఉంది. ఆ నోటిఫికేషన్ వచ్చి ఆల్రెడీ 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది, ఆల్మోస్ట్ అయిపోయింది. సో 3 ఇయర్స్ స్టార్ట్ అయింది కాబట్టి ఖచ్చితంగా కేజీబీవీ నోటిఫికేషన్కి సంబంధించిన ఖాళీల వివరాలని కూడా సర్వశిక్ష అభియాన్ వాళ్ళు సేకరించడం జరిగింది. సో తొందరలో దానికి సంబంధించిన అప్డేట్స్ ఏమున్నా నేను మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. సో టెట్పై టీచర్ల గుర్రు అనే ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది మిత్రమా. సో ప్రభుత్వ ఉపాధ్యాయుల ప్రమోషన్కు అర్హత తప్పనిసరి, అర్హత పరీక్ష తప్పనిసరి. సో ఏం చెప్తున్నారు? ప్రభుత్వ ఉపాధ్యాయులకు తప్పనిసరి చేయడంపై వ్యతిరేకత. 2012కు ముందు ఉద్యోగంలో చేరిన 30,000 మంది టీచర్లపై ప్రభావం. రిటైర్మెంట్ వయసు 5 ఏళ్ల లోపు ఉన్న వారికి మినహాయింపు. రూల్స్ సరికాదంటున్న సంఘాల నేతలు. సో ఇక్కడ సుప్రీంకోర్టు ప్రకారం తప్పకుండా పాటించాల్సిందే కాబట్టి 2012 దాదాపుగా 30,000 మంది ఎవరైతే టెట్ పేపర్ 1 పేపర్ 2 క్వాలిఫై కాకుండా ఉన్నారో వారు తప్పకుండా క్వాలిఫై కావాల్సిందే అని చెప్పారు. కాబట్టి నెక్స్ట్ రాబోయే టెట్లో చాలామంది టెట్ని రాసే అవకాశం ఉంటుంది. చాలామంది టీచర్స్ కూడా గత టెట్లో నుండి కూడా రాస్తూ ఉన్నారు. సో ఈ టెట్లో ఇంకెక్కువ మంది రాసే అవకాశం ఉంది. ఎందుకంటే అత్యున్నత న్యాయస్థానం చెప్పినటువంటి తీర్పు ప్రకారం తప్పకుండా ప్రతి ఒక్కరు టెట్ క్వాలిఫై అయ్యి ఉండాలి. కాబట్టి 2012 తర్వాత రాసిన ప్రతి ఒక్కరు టెట్ క్వాలిఫై ఉన్నారు. కానీ దానికంటే ముందు రిక్రూట్మెంట్ అయిన వాళ్ళు టెట్ అనేది క్వాలిఫై లేరు. కాబట్టి సో తప్పకుండా ఈసారి టెట్ నోటిఫికేషన్ నవంబర్ డిసెంబర్లో వచ్చే టెట్ నోటిఫికేషన్లో చాలా అప్లికేషన్స్ రాబోయే అవకాశం ఉంది. 30,000 మంది టీచర్స్లో దాదాపు ఒక 20,000 దాకా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. 30,000 కూడా దాటే అవకాశం అనేది ఉంటుంది. సో పేపర్ 2 కోసం నెక్స్ట్ ఫ్యూచర్లో ప్రమోషన్ కోసం పేపర్ 2 క్వాలిఫికేషన్ క్వాలిఫై అయి ఉండాలి కాబట్టి తప్పకుండా సో దానికోసం కూడా ఈసారి అప్లికేషన్స్ పెరిగే అవకాశం ఉంటుంది. సో పేపర్ని కూడా మీరు డిఎస్సికి ప్రిపేర్ అయ్యే మిత్రులు ఈసారి టెట్ని కూడా తప్పకుండా రాసే ప్రయత్నం చేయండి. ఒకవేళ టెట్ నోటిఫికేషన్ నవంబర్ డిసెంబర్ వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. సో ఆ పేపర్ కొద్దిగా సో మనకు మీరు చదువుకున్న దానికి కొద్దిగా ఈజీ ఉండే అవకాశం ఉండొచ్చు. కాబట్టి మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండే ప్రయత్నమే చేయండి. మంచి స్కోర్ గైన్ చేసే అవకాశం కూడా ఉంటుంది మిత్రమా. సో ఇది వీళ్ళ యొక్క సంఘాల యొక్క డిమాండ్స్. పెట్టద్దు, 2010 కంటే ముందు రిక్రూట్మెంట్ అయిన వాళ్ళకి టెట్ ఉండకూడదు అనేది వీళ్ళ డిమాండ్స్. సో ట్రైనీ టీచర్ల స్కిల్స్ అంతంత మాత్రమే. సో ట్రైనీ టీచర్లపై అధ్యయనం చేయడం జరిగింది. 40% మందిలోనే lesson plan, teaching, professional development skills ఉన్నాయి. మిగతా 60% మందిపై డైట్ స్టూడెంట్లో అరకోర నైపుణ్యం ఎన్సీఈఆర్టీ అధ్యయనంలో వెల్లడి. రాష్ట్రంలో 73 డైట్ కాలేజీల్లో సర్వే చేయడం అయితే జరిగింది, మన యొక్క ఎస్సీఈఆర్టీ వాళ్ళు చేశారు. సో ప్రభుత్వ డైట్ కాలేజీలో 95%కి పైగా లెక్చరర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, గెస్ట్ ఫ్యాకల్టీతో ఆధారపడుతున్నారని, శాశ్వత ప్రాతిపదికన లెక్చరర్ నియామకాలు చేపట్టడం అవసరం. ఉర్దూ మీడియం కోసం సరైన టెక్స్ట్ బుక్స్, రిఫరెన్స్ బుక్స్ లేవు, వీటిని అభివృద్ధి చేయాలి. డైట్ కాలేజీలో హాస్టల్ సౌకర్యం కల్పించాలి. దీంతో విద్యార్థులు పూర్తి స్థాయిలో కాలేజీకి పరిమితమై లైబ్రరీ, క్లాస్ రూమ్ తదితర వనరులను వినియోగించుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా పేరొందిన గిజుబాయి బదేకా, సోసాకు కొబాయాషి, అదేవిధంగా వీటికి సంబంధించిన పాలో కొయెలో ఫ్రెయిరే సంబంధించి మొదలైన పద్ధతులు అధ్యయనం చేసి వాటిని ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ కోర్సులు అనుసంధానం చేసే అవకాశం పరిశీలించాలి. సో ఇవి సూచనలు చేయడం అయితే జరిగింది. First of all main teachers లేనప్పుడు ఇవన్నీ రావడం అనేది కష్టం కాబట్టి ఫస్ట్ రిక్రూట్మెంట్ చేయాలి. చాలా వేకెన్సీస్ ఉన్నాయి. డైట్ లెక్చరర్స్ అన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో త్వరలో దానికి సంబంధించిన జాబ్ క్యాలెండర్ డైట్ లెక్చరర్కి సంబంధించిన ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఏ అప్డేట్స్ ఉన్నా నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you, thank you so much.